అండి అందరు నమస్కారం. Welcome back to our YouTube channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. చూడండి, చేలకు వచ్చాను, పుంజులు చూపిస్తాను చూడండి.
The the the
Sankranti season అయితే మొదలవుతుంది కాబట్టి ఈసారి నుంచి పందెం కోళ్ళు, పందేలు అదే సీజన్ కాబట్టి ఒకసారి చూడండి, కోళ్ళని చూపిస్తాను ఎలా ఉన్నాయో.
the the
నచ్చితే లైక్ చేయండి. దొరకలేదా?
అలా వచ్చి పట్టుకోతానికి లేకపోతే కాదు.
చూడండి ఫ్రెండ్స్, పుంజులు ఎలా ఉన్నాయి. పుంజులు ఉన్నాయి, ఒరిగెలు ఉన్నాయి, అన్నీ ఒకే రకంగా ఉన్నాయి, అన్నీ ఒకలాగే ఉన్నాయి. The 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 మంచి చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది ఏంటది, దాని పేరు ఏం పేరు?
నెమల
నెమల. నెమల అంట ఫ్రెండ్స్ ఇది. చూడండి, కోడి నెమల.
కోడి నెమల
నాకైతే పేర్లు తెలీదు. చూడండి, దీనికి ఒక కన్ను అయితే గుడ్డిగా అయిపోయింది, కొడేసుకున్నాయి. చూసారు కదా ఆరెలు ఎలా ఉన్నాయో, ఇగండి చూసారు కదా, ఇగండి చాలా పదునుగా ఉన్నాయి ఆరెలు. ఈ కట్టలేదు, కట్టకపోవడంతో కొడేసుకున్నాయి. ఇవి చూసారు కదా, ఇగో ఇగోండి, కట్టలేదు, కట్టకపోవడంతో కొడేసుకున్నాయి. కొడేసుకోవడంతో ఒక పక్క కన్ను అయితే గుడ్డి గుడ్డి కన్ను అయిపోయింది. ఇది బాగానే ఉంది ఈ కన్ను. ఇదిగో ఈ కన్ను, ఈ కన్ను అయితే పోయింది చూసారు కదా.
కుడి కుడికన్ని
ఇదిగోండి, మేము చూసుకోలేదు. అదిగో ఈ కన్ను అయితే పోయింది, నెమల. ఇదిగోండి, ఈ కన్ను అయితే బాగానే ఉంది.
అదే కాదు, ఇంకున్నాయంటావు కదా.
ఇదే కాదు, ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తాను.
వచ్చేసింది.
అవి ఇంక వెళ్ళిపోతున్నాయి. అలాగా మేతకి టైం అయిపోయింది, పట్ట ఎక్కుతున్నాయి అనమాట. అదే గూడి గూడికి అయితే వెళ్ళిపోతున్నాయి. ఇంకా చాలా రకాల పుంజులు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదొకటి. దీని ఆరెలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. కాదు ఇంకోటి ఇది,
అది తిరిగి దెబ్బలాట కాదు
ఇంకోటి లేదా?
లేదు.
ఇదిగోండి పిల్ల, చిన్న పిల్లలు ఇంకా ఈ రెడీ.
ఇక్కడ ఇక్కడ ఇదేటో ఇక్కడ ఇప్పుడు దీనికి
చూడండి, కాపలు అనమాట, కోళ్ళ కాపలు ఇవి. ఏ కోళ్ళ కాపలు కాస్తాయి అనమాట, ఎవరు అట్టుకెళ్ళిపోకుండా, దొంగలు అట్టుకెళ్ళిపోకుండా. ఇదిగోండి ఫ్రెండ్స్, అలా వెళ్ళిపోతున్నాయి.
బాగుంది,
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ చెట్లు తెలుసు కదా.
దా దా ఇగోండి ఫ్రెండ్స్, ఈ ఒక రెండు పేర్లు తెలీదు. నల్లకాకిలో కొంగలో ఇయ్య అంట. కొంగలు కాదు, డేగలు.
తేగలు
అల్లదేటి అది, అది ఎర్ర, అది అది వేరేలా ఉన్నది. అది అది నెమలే.
అది నెమలే.
అదండి, అది అది నెమలంట.
అది గేరు అంటారు, గేరువ కానీ
గేరువా నెమలా?
నెమలనవచ్చు, గేరు అనవచ్చు, గేరువ.
అది చూసారు కదా, అది అది నెమలి గేరువా అంటారంట దాన్ని. ఇంకా ఇగండి అలా వెళ్ళిపోతున్నాయి. ఇంకా ఉన్నాయి లోపలికి. ఇగో ఇగో
మరి అప్పుడే తీయబోతుంది.
ఇదన్నమాట గూడు వాటికి. దా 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 ఇంకా రా వెళ్ళిపోతున్నాయి.
హాయ్.
దా దా ఇది మాత్రం రాదు, దగ్గరికి వెళ్తే చాలు దూరం పారిగెడతా ఉంటుంది. దా
కావాలి తెస్తారు
దా దా దా
రాజాబాబా.
తాళ్ళు ఎన్ని ఉన్నాయి? ఎన్ని తాళ్ళు కట్టే?
మూడే అటన్నిటి కడతానంటే కటాన్నింటికి ఎందుకు మూడు ఆయంటే అవి అవి అయిపోతుంది. ఆ రెండు
అవి చూస్తుండు మళ్ళీ కొడేసుకున్నాయి అనుకో, మళ్ళీ ఏదో
రాలేదు, అందుకే ఇప్పుడు ఇప్పుతుంది. అది చూస్తే అల్లదా రెండే ట్రై చేస్తాని.
దెబ్బలాడెతుకుతా ఎల్లమయ్యన బాగా.
మళ్ళీ కొడేసుకున్నాను అనుకో, మళ్ళీ కళ్ళు పోయి అనుకో. ఇదేనాది గుడ్డిది.
ఇదే.
ఇందులో పెట్టారా?
కోళ్ళను చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. ఉంటానండి, జై హింద్.